వాస్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వర్షాల గురించి తెలుసుకుందాం ఎపిసోడ్ నెంబర్ పదకొండుకి అందరికీ కూడా స్వాగతం. ఇక ఈరోజు ఈ వీడియోలో తీరాన్ని తాకడం అంటే ఏంటి అనే దాని గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనం చూసుకుంటే వర్షాకాలం సమయంలో ముఖ్యంగా ఏదైనా అల్పపీడనం ఏర్పడినా, వాయుగుండం ఏర్పడినా, తుఫాను ఏర్పడినా, పెను తుఫాను ఏర్పడినా, ఉపరితల ఆవర్తనం ఏర్పడినా ముఖ్యంగా మనమైతే చెప్తా ఉంటాం ఏంటి తీరాన్ని తాకుతుంది అనే దాని గురించి. చాలామందికి అర్థం కాదు తీరాన్ని తాకడం అంటే ఏంటి అనేది. అసలు తీరాన్ని తాకడం అంటే ఏంటంటే ముఖ్యంగా మనం చూసుకుంటే ఏదైనా అల్పపీడనం, వాయుగుండం, తుఫాను, ఉపరితల ఆవర్తనం ఏదైనా కానీ ముఖ్యంగా అరేబియా సముద్రంలోనో, బంగాళాఖాతంలోనో లేదంటే ఏదైనా ఒక సీలో ఏర్పడుతూ ఉంటుంది. ముఖ్యంగా సముద్రంలో కానీ ఏదైనా ముఖ్యంగా పసిఫిక్ మహాసముద్రం ఇలాంటి ప్రాంతాల్లో ఎక్కడ ఏర్పడినా కానీ ముఖ్యంగా మనం చూసుకుంటే మనకైతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రానికి ఎక్కువగా సరౌండింగ్స్లో ఉన్న ముఖ్యంగా బంగాళాఖాతం కానీ అరేబియా సముద్రం ఈ ప్రాంతాల్లో ఎక్కువగా అయితే మనకి అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు అయితే ఏర్పడుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఈ అల్పపీడనం, వాయుగుండం, తుఫాన్ అనేది ముఖ్యంగా సముద్రంలో చాలా కిలోమీటర్లు అయితే ప్రయాణం చేస్తూ ఉంటుంది. ఆ ప్రయాణం చేసిన తర్వాత ఎక్కడైతే భూభాగాన్ని తాకుతుందో, అంటే ముఖ్యంగా మనకి భూభాగాన్ని తాకే ప్రదేశాన్ని, అంటే ముఖ్యంగా సముద్రం నుంచి భూభాగానికి ప్రయాణం చేస్తున్న సందర్భంలో ఏదైతే భూభాగాన్ని తాకుతుందో దాన్నే మనం తీరాన్ని తాకే ప్రదేశంగా అయితే చెప్తూ ఉంటాం. దాన్నే తీరాన్ని తాకుద్దాం అని అయితే మనమైతే పరిగణలోకి తీసుకుంటాం. ముఖ్యంగా మనం చూసుకుంటే తుఫాన్ తీరాన్ని తాకుతుంది అని నేను కూడా చెప్తూ ఉంటాను. వర్షాలు సందర్భంలో తుఫాన్ తీరం తాకుతుంది అంటే ఏంటంటే మనం చూసుకుంటే తుఫాను ఎక్కడైతే తాకుతుందో, అంటే అది ఎక్కడైతే సముద్రాన్ని విడిచి భూభాగాన్ని తాకుతుందో దాన్నే మనం తీరాన్ని తాకుతుంది అని చెప్తూ ఉంటాం. అంటే అల్పపీడనం కానీ, వాయుగుండం కానీ, తుఫాను కానీ ఏదైనా కానీ భూభాగాన్ని తాకుతుందో, సముద్రం నుంచి చాలా దూరం నుంచి ప్రయాణం చేసిన తర్వాత భూభాగాన్ని తాకుతుందో ఆ ప్రదేశాన్ని మనం తీరాన్ని తాకే ప్రదేశంగా తుఫాను తీరాన్ని తాకింది అని అయితే మనం పరిగణలోకి తీసుకుంటూ ఉంటాం. ఈ సంవత్సరం నుంచైనా అందరికీ కూడా అర్థమవుతుందని అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే చాలామందికి తెలియదు తీరాన్ని తాకడం అంటే ఏంటో. కాబట్టి నేనైతే ప్రతి ఎపిసోడ్ ద్వారా మీ అందరికీ కూడా ప్రతి ఒక్కటి కూడా వివరిస్తూ వస్తున్నాను. ఎందుకంటే చాలామందికి వర్షాల గురించి తెలుసు కానీ ఆ వర్షాలు ఎందుకు పడుతున్నాయి, అసలు వర్షాల సబ్జెక్ట్ అనేది చాలామందికి తెలియదు. కాబట్టి ఎపిసోడ్ వారీగా మీ అందరికీ కూడా అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఈరోజు ఎపిసోడ్ పదకొండులో తీరాన్ని తాకడం అంటే ఏంటో మీ అందరికీ కూడా తెలియచేయడం జరిగింది. ఈ సంవత్సరం వర్షాల సందర్భంలో అందరికీ కూడా తీరాన్ని తాకడం అంటే ఏంటో అర్థమవుతుందని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. Thank you అండి.